ఈరోజు కర్నూలు విజయ డైరీ తరఫున మీటింగ్, త్రిసభ్య కమిటీ మీటింగ్ ఉన్నది. దానికి ముత్యాలపాడు పాలకవర్గ సభ్యులందరికీ నోటీస్ ఇవ్వడం జరిగింది. జగద్విఖ్యాత రెడ్డిని వాళ్ళు సొసైటీ ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారని చెప్పి వాళ్ళు చెప్పడంతో వాళ్ళందరికీ వచ్చి వివరణ ఇవ్వవలసిందిగా నోటీస్ ఇవ్వడం జరిగింది. గతంలో జగద్విఖ్యాత రెడ్డిని డిఫాల్టర్ చేయడం జరిగింది. 1,20,00,000 సొసైటీకి బాకీ ఉన్నాడని మిల్క్ యూనియన్కి గత సంవత్సరం 25/12/2024 డిఫాల్టర్గా ప్రకటించడం జరిగింది. సభ్యత్వాన్ని రద్దు చేయడం జరిగింది. గతంలో చక్రవర్తులపల్లె సొసైటీ ప్రెసిడెంట్గా ఇతన్ని నియమించినప్పుడే ఇది జరిగింది. ఇది జరిగిన సంవత్సరానికి ఈ రోజుకి ఇతను ఎక్కడ కోర్టుకు పోలేదు, ఎక్కడికి పోలేదు. మళ్ళీ ఈ సంవత్సరం జరిగిన సొసైటీ ఎన్నికల్లో నేను ఈరోజు ముత్యాలపాడు సొసైటీ ప్రెసిడెంట్ అని చెప్పి చెప్పడం జరిగింది. ముందు 1,20,00,000కు సమాధానం చెప్పకుండా ఇప్పుడు మళ్ళీ ముత్యాలపాడులో ఎప్పుడు సభ్యత్వం తీసుకున్నాడు? సభ్యత్వమే రద్దు చేసినప్పుడు మళ్ళీ సభ్యత్వం తీసుకోవాలి కదా. అంటే సభ్యత్వం ఎందుకు రద్దు చేసినారు? 1,20,00,000 బకాయి ఉన్నాడు కాబట్టి. దాని గురించి మాట్లాడకుండా చక్రవర్తుల పల్లె వదిలేసి మళ్ళీ ముత్యాలపాడుకి వస్తాడు. అంటే ఇప్పుడు మళ్ళీ ముత్యాలపాడు రాకుండా మళ్ళీ రేపు వేరే దానికి. ఇలా కాకుండా ఏదన్నా ఉన్నా దానికి వివరణ ఇవ్వాలని చెప్పి మేము ముత్యాలపాడు పాలకవర్గ సభ్యులకు నోటీస్ ఇచ్చినాం. ఒక వారం రోజుల కిందట, 10 రోజుల కిందట వాళ్ళు మేము లేక మళ్ళీ వాయిదా ఈ రోజు ఇవ్వడం జరిగింది. ఈ రోజు మేము త్రిసభ్య కమిటీ ఏదైనా నిర్ణయం తీసుకుంటామనే ఉద్దేశంతో మమ్మల్ని ఈ రోజు పొద్దున్నే హౌస్ అరెస్ట్.
పోలీసులు ఎందుకు అరెస్ట్ చేశారంటే ఏం చెప్తారు పోలీసులు?
పోలీసులు అక్కడ వాళ్ళందరూ వస్తారు, మళ్ళీ ఏదైనా గొడవ జరుగుతుంది, సో ముందే ప్రికాషన్గా మిమ్మల్ని హౌస్ అరెస్ట్ చేయడం జరుగుతుంది అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. కాకపోతే మేమనేది ఏంటంటే త్రిసభ్య కమిటీ తరఫున మేము ఆడ వివరణ వినాలి. వాళ్ళు ఏం చెప్తారు? పాలకవర్గ సభ్యులకు నోటీస్ ఇచ్చింది, జగద్విఖ్యాతకి ఏడ నోటీస్ ఇచ్చినట్టు కూడా లేదు. ఈ నోటీస్లో కూడా మేము ఎంతసేపు ఉన్నా 6 మంది పాలకవర్గ సభ్యులకు నోటీస్ ఇవ్వడం జరిగింది. దీంట్లో ఎక్కడే కానీ జగద్విఖ్యాత రెడ్డి లేడు. సో ఆయన రావాల్సిన పని లేదు, అతను డిఫాల్టర్ అక్కడికి రావాల్సిన పనే లేదు. మేము ఎంతసేపు ఉన్నా వీళ్ళ వివరణ కోరి వీళ్ళ వివరణ సంతృప్తి చెందితే మేము దాని మీద ఏదైనా కానీ త్రిసభ్య కమిటీ తరఫున డెసిషన్ తీసుకుంటాం. ఇవన్నీ పక్కన పెడితే ఎంతసేపు ఉన్నా పాలకేంద్రం మాది, ఇదేదో మా